Hello everyone, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి happy Christmas and happy new year. ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్త్ నైట్ టెన్ థర్టీకి మాకైతే మాస్ అయితే స్టార్ట్ అయ్యింది. సో నేను మా అత్తమ్మ అయితే మాస్కి వెళ్తున్నాము. మొత్తం అయితే వర్షమే పడింది. ఎవ్రీ ఇయర్ క్రిస్మస్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. కానీ ఈ ఇయర్ వర్షం వల్ల, పిల్లలకి ఫీవర్ వల్ల అయితే ఎక్కువైతే సెలబ్రేట్ చేసుకోలేదు. మా చర్చ్ని అయితే మంచిగా లైట్స్ తోటి అయితే చాలా డెకరేషన్ అయితే చేశారు. చూడడానికి అయితే చాలా బాగుంది. చర్చ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక అందరైతే చర్చ్కి అయితే వెళ్తున్నారు. ఇక కొంతమంది ఫొటోస్ దిగే వాళ్ళు కూడా స్టార్టింగ్ లోనే ఫొటోస్ దిగుతున్నారు. ఇక మాకు చర్చ్ పక్కనే మేరీమాత గృహ అయితే ఉంటుంది. చాలా పెద్ద గృహ ఇది. ఇక్కడ కనిపించేవన్నీ రాళ్ళతోటి అయితే చేశారండి, సిమెంట్ తోటి కాదు. రాళ్ళు, బండరాళ్ళు ఉంటాయి కదా, అవి పెట్టయితే గృహాన్ని అయితే చేశారు. ఇక చెట్టుకి కూడా లైటింగ్ అయితే వేశారు. ఇక మా అత్తమ్మ అయితే వెళ్తుంది లోపలికి. ఇక నేను వీడియో తీసుకొని వస్తానని చెప్తే మా అత్తమ్మ చర్చ్లోకి అయితే వెళ్ళింది. ఇక పూజ స్టార్ట్ అయిపోయిందండి. స్టార్టింగ్ లో మాకైతే పూజలు అయితే చదువుతారు, ఎవరెవరు పెట్టించారా అనేది.
బాలయేసు పూజ. సబ్గిరి జర్వాస కుటుంబములో అందరికీ ఆరోగ్యం కొరకు, వారి తలంపు నెరవేర్పు గాను బాలయేసుని స్తోత్రముగా పూజ.
ఇలా మాకైతే స్టార్టింగ్ లో అయితే పూజలు అయితే చదువుతారు. పూజలన్నీ చదువు అయిపోయాక మాస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మాస్ ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా మధ్య మధ్యలో అయితే క్లిప్స్ పెట్టాను. One and half hour two hours అయితే మాకు పూజ ఉంటుందండి.
మీ నామమునకు నిర్మలమైన బలి అర్పించుటకై ప్రజలను నిరతము పిలుచున్నాడు. కావున ఓ ప్రభువా, ఈ కానుకలను మీ సముఖమునకు తెచ్చియున్నాము. పవిత్రాత్మ ద్వారా వీనిని పవిత్రపరచ బ్రతిమాలుచున్నాము. ఈ విధమున ఇవి మా ప్రభువును మీ కుమారుడునైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. వారి ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞతార్చనను నెరవేర్చుచున్నాము. వారు అప్పగింపబడిన రాత్రి అప్పమునందుకొని మీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచూ ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
ఆ విధముగనే భోజనానంతరము పాత్రమునందుకొని మీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచూ ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
మాకైతే ట్వెల్వ్ థర్టీ వరకు అయితే పూజ అనేది అయిపోయిందండి. ఇక లాస్ట్కి అయితే కొంతమంది అయితే ఫొటోస్ అయితే దిగారు. ఇది వచ్చేసి మాకు పీఠం అంటాము మేము. సో పీఠంని ఇలా మంచిగా బాలజేసుని పెట్టేసి డెకరేషన్ అయితే చేశారు. మా చర్చ్ అయితే చాలా పెద్దదిగా ఉంటుందండి. ఒకటేసారి ఒక ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ అయితే కూర్చోవడానికి ఉంటుంది. మా చర్చ్ని అయితే చాలా బాగా డెకరేషన్ అయితే చేశారండి. నేనైతే నైట్ టైం తీసాను కాబట్టి వీడియో అంత క్లియర్గా అయితే లేదు. ఇక పూజ అయిపోయాక అందరికీ అయితే క్రిస్మస్ విషెస్ అయితే చెప్పాము. అసలు మా చర్చ్ ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తానండి. చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది చర్చ్లో కూర్చున్నంత సేపు. సో ఇదంతా అయిపోయాక అందరైతే ఫొటోస్ అయితే దిగుతున్నారు ఇక్కడ.
Christmas ట్రీని అయితే మాకు చర్చ్ ఎంట్రన్స్ లోనే పెట్టారండి. ఆహ్, లోపలైతే పెట్టలేదు ఈసారి. బయటైతే పెట్టి డెకరేషన్ అయితే చేశారు. చాలా బాగుంది డెకరేషన్ అయితే. ఇక ఇక్కడ అయితే కొంతమంది అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు. బయట చర్చ్ ఎలా ఉందో చూపిస్తాను. బయట నుంచి చూస్తే మా చర్చ్ అనేది చాలా పెద్దదిగా ఇలా కనిపిస్తుందండి. ఇందాక మీకు గృహ చూపించాను కదా, ఎంట్రన్స్ అన్నట్టు ఇలా. ఇది వచ్చేసి ధ్వజస్తంభము. ఇది వచ్చేసి మార్నేని ఇస్రాయల్ అండ్ మార్నేని షౌరీల్ అని ఉంటుంది. అది మా హస్బెండ్ వాళ్ళ తాత అండ్ మా మామయ్యది. మా అత్తమ్మ దాన్ని డొనేట్ చేశారన్నట్టు. ఇలాంటివి గృహ దగ్గర కూడా ఉంటాయండి. చాలా మంది చర్చ్కి అయితే డొనేట్ అయితే చేశారు, ఇక్కడ కూర్చొని ప్రేయర్ చేసుకోవడానికి అని చెప్పేసి. చర్చ్ దగ్గరే ఫాదర్స్ స్టే చేయడానికి ఒకటైతే ఇల్లు అయితే ఉంటుందండి, ఫాదర్ హౌస్ అని చెప్పేసి. ఇక చర్చ్ అంతా అయిపోయి మేము ఇంటికి వచ్చేసరికి వన్ ఓ క్లాక్ అలా అయిపోయిందండి. పండగ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ once again happy Christmas and happy new year. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు బూస్టప్ లాగా ఉంటుంది. Thank you for watching.